To S P news. Chandrababu విడుదల చేసిన మేనిఫెస్టోలో సాధ్యం కాని హామీలో మోదీ ఫోటో పెట్టేందుకు బీజేపీ అంగీకరించలేదంటే గమనించండి చంద్రబాబు ఏ స్థాయిలో బరి తెగించాడో. cm jagan సాధ్యం కాని హామీలతో సూపర్ సిక్స్ అంటున్నారు, నమ్ముతారా? చంద్రబాబు విశ్వసనీయత ఏ స్థాయిలో ఉందంటే రెండు వేల పద్నాలుగులో ముగ్గురు ఫోటోలతో మేనిఫెస్టో విడుదల చేసి హామీలను నెరవేర్చలేదు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు కూటమిలో విడుదల చేసిన మేనిఫెస్టోలో మోదీ ఫోటో పెట్టేందుకు బీజేపీ అంగీకరించలేదు. సాధ్యం కాని హామీలో తమ ఫోటో వద్దంటూ బీజేపీ తప్పుకుందంటే చంద్రబాబు విశ్వసనీయత ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చన్నారు cm jagan.
సాధ్యం కాని మాటలు, సాధ్యం కాని హామీలతో సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, సూపర్ సెవెన్ అంటా ఉన్నారు. నమ్ముతారా అని అడుగుతా ఉన్నాను. ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తామంటా ఉన్నారు, నమ్ముతారా? ఏమక్క నమ్ముతారా? ప్రతి ఇంటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నారు, నమ్ముతారా? ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. chandrababu naidu గారి విశ్వసనీయత, chandrababu naidu గారి సాధ్యం కాని హామీలను ఏ స్థాయిలో ఉన్నాయి అనంటే, ఈ రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు ఆయన పక్కన మోడీ గారు, ఆయన పక్కన దత్తపుత్రుడి ఫోటో పెట్టుకొని చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో కనీసం ఒకటంటే ఒకటి జరగని ఈయన విశ్వసనీయత ఏ స్థాయిలో ఉంది అనంటే, ఈ రోజు ఈ పెద్ద మనిషి chandrababu naidu గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో chandrababu naidu లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరు.